Hello friends, welcome back to my channel. నేను మీ శ్రీలత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది బతుకమ్మ ఎలా పేర్చాలి, అసలు బతుకమ్మ ఎందుకు చేస్తాము, బతుకమ్మ చేస్తున్నప్పుడు ఏమైనా పాటించాల్సి వస్తుందా అనేది చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి వారి కోసం ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇక్కడ నేను బతుకమ్మని ఏ విధంగా తయారు చేసుకోవాలి, బతుకమ్మ చేస్తున్నప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే బతుకమ్మ ఎప్పుడు వస్తుంది, అసలు ఎందుకు చేసుకుంటాము, బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి గల ప్రాముఖ్యత ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం అసలు ఆలస్యం చేయకుండా. బతుకమ్మ పండుగ ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పండుగ. ఇది ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో వస్తుంది. బతుకమ్మ పండుగ కూడా మనకి దాదాపుగా దగ్గరలోనే ఉన్నాం. భాద్రపద అమావాస్య నుంచి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పండుగ తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరుపుకుంటారు. అయితే ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణలో ఈ పండుగకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎంతో ప్రాముఖ్యత అంటే రాష్ట్ర పండుగగా అధికారికంగా జరిపేంత అన్నమాట. దసరాకు రెండు రోజుల ముందు వచ్చే ఈ బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగ, గౌరీ పండుగ, సద్దుల పండుగ అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. మరి ఈ బతుకమ్మ పండుగ చేసుకోవడానికి గల కారణం ఏంటి, అసలు దీని వెనుక ఉన్న కథ ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. బతుకమ్మ పండుగ వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా పేర్కొనే కథ మొదటిది ఏమిటంటే, ఒక బాలిక భూస్వాముల అకృత్యాలకు భరించలేక ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు ఆ ఊరి ప్రజలు అందరూ ఆమెను కలకాలం బతుకమ్మ అని దీవించారట. అప్పటి నుంచి ఆ బాలికను కీర్తిస్తూ గౌరమ్మని పూజిస్తూ స్త్రీలకు సంబంధించిన పండుగగా బతుకమ్మ ప్రాచుర్యం పొందింది. బతుకమ్మ వేడుక సందర్భంగా స్త్రీలందరూ తమకు ఎలాంటి ఆపదలు రాకూడదని, తమ భర్తకు పిల్లలకు ఎలాంటి ఆపద రాకూడదని గౌరమ్మని వేడుకుంటారు. అలాగే బతుకమ్మ పండుగకి సంబంధించి మరో వృత్తాంతం కూడా ప్రచారంలో ఉంది. ఇంకొక వృత్తాంతంలో దక్షిణ భారతదేశాన్ని పాలించిన చోళవంశ చక్రవర్తి ధర్మాంగదుడు సంతానం కోసం పూజలు చేయగా ఆయన భార్య లక్ష్మీదేవి అనుగ్రహముతో ఒక కూతుర్ని కన్నది. ఆమెకి లక్ష్మి అనే పేరు పెట్టారు. పసిబిడ్డ అయిన లక్ష్మి అనేక గండములను ఎదుర్కొంది. అప్పుడు తల్లిదండ్రులు ఆమెకి బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి యువతులు మంచి భర్తను ప్రసాదించాలని కోరుతూ బతుకమ్మను ఆనవాయితీగా జరుపుకుంటారు. మరి బతుకమ్మ పండుగ వివరాలేంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. బతుకమ్మ సాధారణంగా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో తెలంగాణలో పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది.
ఈ మాసంలో తెలంగాణ ప్రాంతమంతా పండుగ కోలాహలంతో కనిపిస్తూ ఉంటుంది. ఈ రెండు నెలల్లో వచ్చే అన్ని పండుగలలో బతుకమ్మ పండుగకు ఒక విశిష్టమైన స్థానం ఉంది. దసరా పండుగకు ఎంత ప్రాధాన్యం ఉందో బతుకమ్మ పండుగ కూడా అంతే ప్రాధాన్యం ఉంది. అయితే బతుకమ్మ పండుగ మాత్రం మహిళలకు సంబంధించిన పండుగగా చెప్తూ ఉంటారు. వర్షాకాలం ముగుస్తూ శీతాకాలం ప్రవేశిస్తున్న సమయంలో తెలంగాణలోని వాతావరణం మొత్తం పచ్చగా ఉంటుంది. ప్రకృతి మాత ఆకుపచ్చ చీర కట్టుకున్నట్టుగా ఉంటుంది. చెరువులన్నీ తాజా నీటితో నిండి ఉంటాయి. అనేక రకాలైన పూల రకరకాల రంగుల్లో విరబూసి ఆకట్టుకుంటూ ఉంటాయి. వీటిలో గునుగు, తంగేడి పూలు ప్రథమ స్థానంలో నిలుస్తాయన్నమాట. అలాగే సీతాఫలాలు కూడా విరగగాస్తాయి. మొక్కజొన్న పంట కూడా కోతకు సిద్ధమై ఉంటుంది. ప్రకృతి రమణీయతతో పాటు రైతులకు కూడా సంతృప్తికరంగా ఉండే వాతావరణం తెలంగాణ అంతటా ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో తెలంగాణ ఆడపడుచులు ప్రకృతి సౌందర్యాన్ని అద్భుతమైన రంగురంగుల పువ్వులతో కీర్తిస్తూ బతుకమ్మ పండుగను వైభవంగా జరుపుకుంటారు. మరి బతుకమ్మ పండుగ అంటే చాలామందికి చాలా సంబరంగా జరుపుకుంటూ ఉంటారు. బతుకమ్మ పండుగ ఒక వారం ముందు నుంచే ఇళ్లల్లో చాలామంది చూస్తూ ఉంటారు. హడావిడిగా మొదలవుతూ ఉంటాయి పనులనేవి. బతుకమ్మ పండుగ కోసం ఎదురు చూస్తున్న తెలంగాణ ఆడపడుచులకు పండుగ వారం రోజుల ముందే పుట్టింటికి చేరుకొని ఆనందోత్సాహాలతో పండుగ సన్నాహాలు చేసుకుంటారు. ప్రధాన పండుగకు వారం రోజుల ముందు నుంచే తెలంగాణ ఆడపడుచులు చిన్న చిన్న బతుకమ్మలను తయారు చేసి ప్రతిరోజు సాయంత్రం ఆ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడుతారు. ఆ తరువాత చెరువులో బతుకమ్మని నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ పండుగ చివరి రోజున జరిగే వేడుకలకు ఆ వైభవాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. చాలా మనోహరంగా ఉంటాయన్నమాట. ఆ రోజున పురుషులంతా పచ్చిక బయల్లోకి పోయి తంగేడు, గునుగు, కలువ పూలను కోసుకొని వస్తారు. ఆ తరువాత ఇంట్లో అందరూ గునుగు, తంగేడు, కలువ పువ్వుల్ని మరికొన్ని పువ్వుల్ని కలిపి బతుకమ్మను తయారు చేస్తారు. బతుకమ్మలో మిగతా ఎన్ని పూలు ఉన్నా గునుగు పూలు, తంగేడు పూలదే ఆధిపత్యం ఉంటుంది. మరి ఇప్పుడు బతుకమ్మని ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. గునుగు, తంగేడు పూలతో పాటు మిగతా పూలని ఒక రాగి పళ్ళెంలో వలయాకారంగా పేర్చుకుంటూ వస్తారు. ఒక రంగు పువ్వు తర్వాత మరో రంగు పువ్వును పేరుస్తూ ఆకర్షణీయంగా ఉండే విధంగా బతుకమ్మని తయారు చేస్తారు. ఆ తరువాత తంగేడు పువ్వులను కట్టగా కట్టి వాటి మీద పేరుస్తారన్నమాట. మధ్యలో రకరకాల పూలను ఉపయోగిస్తారు. ఈ పూల అమరిక ఎంత పెద్దగా ఉంటే బతుకమ్మ అంత పెద్దగా, అంత అందంగా రూపొందుతుంది.
పూలను చక్కగా పేర్చడం పూర్తయిన తరువాత బతుకమ్మ మీద పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టి చుట్టూ దీపాలతో అలంకరిస్తారు. ఇలా తయారు చేసిన బతుకమ్మను ఇంట్లోని పూజ గదిలో అమర్చి పూజలు చేస్తారు. ఆ తరువాత బతుకమ్మని బయటకు తీసుకువచ్చి ఆడపడుచులు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడి గౌరీదేవిని కీర్తిస్తూ చాలా రకాలుగా పాటలు పాడుతారు. ఆడపడుచులు కొత్త బట్టలు కట్టుకొని వారికి ఉన్న అన్ని రకాల ఆభరణాలను కూడా ధరిస్తారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆ పైన ఆ పళ్ళెంలో తెచ్చిన నీటితో ఆడవారు వాయనమ్మ వాయనం అంటూ వాయినాలు ఇచ్చి పుచ్చుకుంటారు. తరువాత ఇంటి నుండి తీసుకువచ్చిన పెరుగన్నం, మొక్కజొన్నలు లేదా వేరుశనగలు లేదా పెసర విత్తనాలను దొరగా వేయించి పిండి చేసి బెల్లం లేదా పంచదారను సత్తుపిండి ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకొని ప్రసాదంలా స్వీకరిస్తారు. బతుకమ్మ వేడుకల చివరి రోజు సాయంత్రం ఆడపడుచులు అందరూ చక్కగా దుస్తులు, ఆభరణాలు ధరించి బతుకమ్మను వాకిల్లో పెడతారు. చుట్టుపక్కల ఉన్న వారు కూడా వారి బతుకమ్మలకు ఇదే విధంగా అమర్చి వాటి చుట్టూ పెద్ద వలయాకారంలో చేరుతారు. ఐక్యత, ప్రేమతో మానవహారంలా బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతారు. ఒకరు ముందుగా పాట మొదలు పెడితే మిగిలిన వారు వారితో గొంతు కలుపుతూ పాడతారు. ఈ జానపద గీతాలను ప్రత్యేకమైన తెలంగాణ సంస్కృతిని ఆవిష్కరిస్తాయి. చీకటి పడే వేళకి ఆడపడుచులందరూ బతుకమ్మలను తలపై పెట్టుకొని పెద్ద చెరువు కానీ తటాకం వైపు కానీ ఊరేగింపుగా వెళ్తారు. ఈ ఊరేగింపు అందంగా అలంకరించుకున్న స్త్రీలు బతుకమ్మలతో వాయిద్యాలతో కన్నుల పండుగగా ఉంటుంది. జలాశయం చేరుకున్న మహిళలు బతుకమ్మలను పాటలు పాడుతూ ఆడుతూ నీటిలో జారవిడుస్తారు. ఆ తరువాత చక్కెర రొట్టెతో చేసిన మలీదా అనే వంటకాన్ని బంధువులకు పంచిపెట్టి తింటారు. ఆ తరువాత ఖాళీ పళ్ళెంతో ఇంటికి చేరుతారు. సో ఫ్రెండ్స్, ఇది అన్నమాట అసలు బతుకమ్మ ఎందుకు చేసుకుంటాం, అసలు బతుకమ్మ చేసుకోవడానికి గల కారణాలేంటి, ఆ కథలు ఏంటి, మరి బతుకమ్మని ఏ విధంగా పేర్చుకోవాలి, పాటించవలసిన నియమాలేంటి అనేది కూడా మీరు తెలుసుకున్నారని నేను అనుకుంటాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి, అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. Thank you so much for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.